హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ naidupetaammai Kalyani. ఈరోజు మనము ఈ అర కేజీ చికెన్ తో చికెన్ కర్రీ చేసుకుందామా? ఉప్పు, కారము, పసుపు, నూనె వేసి కూర ఉడకబెట్టేసుకుందాము. మనము ఉడకబెట్టుకున్న చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తిరగమాత వేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, అల్లము, తెల్లగడ్డ కచ్చా పచ్చ దంచుకున్న పేస్ట్ అండి. ఈ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న టమోటా, సన్నగా ఏం లేవు, కొంచెం లావుగానే ఉన్నాయండి. మన మసాలా కూడా బాగా వేగిపోయిందండి. ఉడకబెట్టుకున్న చికెన్ని మసాలాలో వేసేద్దాం. ఒకసారి బాగా కలిపెట్టుకొని మసాలా అంతా మూత పెట్టేసుకుందాం. చికెన్కి మసాలా బాగా పట్టేస్తుందండి. ఇప్పుడు మనము ధనియాలు, మిరియాలు, పట్టా లవంగ పొడి వేసేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. కూర అయితే బాగా ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుందాం. మనం చేసుకున్న చికెన్ కర్రీని ఒకసారి టేస్ట్ చూసి చెప్తానండి. సరిగ్గా వచ్చింది. ఉప్పు కారం అన్ని కూడా కరెక్ట్గానే ఉన్నాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా?